హాయ్ అండి. మేమైతే బ్లౌజులు చాలానే కుడతామండి. కానీ ఒక్క రూపాయి కూడా మాకు డబ్బులు అనేవి రావడం లేదు అనుకునే వారికి ఇవి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఆల్రెడీ అంతకుముందు వీడియోలో కూడా నేను ఈ విషయం గురించి అయితే షేర్ చేశాను. మళ్ళీ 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 మనకు వస్తున్న సమస్య ఇదే కాబట్టి మళ్ళీ ఇంకొకసారి మనం ఎలా చేస్తే కస్టమర్స్ దగ్గర నుంచి డబ్బులు తీసుకోగలం అనే విషయాన్ని షేర్ చేద్దామనేసి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. మనకి పని చేయడం ఎంత ఇంపార్టెంటో దానికి మించింది మనం పని చేసేది దేనికి? డబ్బుల కోసమే కదా. ఎవరేం పని చేసినా కూడా డబ్బుల కోసమే కాబట్టి అందరికీ ఇలా జరుగుతుందో లేదో నాకు తెలియదు, కానీ ముఖ్యంగా టైలర్స్ దగ్గరకు వచ్చేటప్పటికి ఎందుకు అంత నిర్లక్ష్యం చేస్తున్నారు అనేది అస్సలు అర్థం కాని విషయం అండి. మీరు మీకు కావాల్సిన సమయానికి కుట్టించుకొని వెళ్ళేటప్పుడు మాకు కూడా అంతే ఇదిగా డబ్బులు ఇచ్చి మనం బట్టలు తీసుకుంటే బాగుంటుంది అని ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? మీకు సమయానికి ఇవ్వడం కోసం మేము ఇంట్లో పనులను పోస్ట్పోన్ చేసుకుంటూ, అలాగే ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా, టయానికి తినకుండా, సరిపడా నిద్ర లేకుండా కూడా మేము స్టిచ్చింగ్ అనేది చేసి ఇచ్చినప్పుడు కస్టమర్స్ కూడా అంతే రెస్పెక్ట్ ఇచ్చి మాకు తీసుకెళ్ళేటప్పుడు డబ్బులు ఇచ్చేసి తీసుకెళ్తే మాకు వచ్చే ఆనందం ఎంత ఉంటుందో తెలుసా అండి. మేము చేసిన కష్టం అంతా కూడా మర్చిపోతాం అనమాట. అలా కాకుండా చేతికి బ్లౌజులు తీసుకొని ఇదిగో రేపిస్తాను, ఎల్లుండిస్తాను అని చెప్పేసి చెప్తూ ఉంటే అసలు ఎలా ఉంటుంది చెప్పండి. మళ్ళీ పైగా బోనస్ అనమాట. మేమే లైనింగులు తెచ్చి వెయ్యాలా, మేమే ఫాల్సులు తెచ్చి వెయ్యాలా, పెట్టుబడి పెట్టుకోవాలి కదండి. దారాలు తెచ్చుకోవాలి, హుక్స్లు తెచ్చుకోవాలి, గీసు ముక్కలు తెచ్చుకోవాలి, ఆయిల్ తెచ్చుకోవాలి మిషన్కి. ఇన్ని మేము తీసుకొచ్చి మేము సమయానికి కస్టమర్స్కి బట్టలు అనేవి అందించేటప్పుడు మీరు ఇంకెలా ఉండాలి చెప్పండి. అన్నిటిలోనూ మీకు బేరాలు ఆడతారో ఆడరో తెలియదు, కానీ టైలర్స్ దగ్గరకు వచ్చేటప్పటికి బేరాలు మేము చెప్పిన రేటుకి వాళ్ళు అడిగే రేటుకి సంబంధం లేకుండా అడుగుతారండి. అసలుకి ఎంతసేపు పడుతుంది ఒక బ్లౌజు కుట్టడానికి, దానివల్ల ఎంత బ్యాక్ పెయిన్ వస్తుంది, ఎన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేసుకుంటూ ఈ స్టిచ్చింగ్ అనేది చేయాలి చెప్పండి. ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటే కానీ ఈ టైలరింగ్లో చాలా దెబ్బతింటాము. అన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా ఒక్కొక్కసారి దెబ్బతింటామండి. అలాంటిదనమాట టైలరింగ్ అంటే అంత ఈజీ కాదు. ఆ ఈజీ కాదు అని తెలిసినప్పటికీ అంతకు మించి ఎందుకు పని చేస్తున్నామంటే పరిస్థితులను బట్టి మనకు డబ్బులు కావాలి కాబట్టి పని అనేది చేస్తామన్నమాట. అలా కాకుండా ఖాళీగా కూర్చొని ఇంట్లో ఉంటే ఏమి రావు. అలాంటప్పుడు స్టిచ్చింగ్ చేసినా కూడా డబ్బులు రానప్పుడు ఇంకా పని చేయడం దేనికి? ఖాళీగా ఉంటే సరిపోద్ది కదా.
అలా చేస్తున్నారండి. రోజు రోజుకి ఇంట్రెస్ట్ తగ్గిపోద్ది అనమాట అసలు. ఇంకా ఎలా దండుకోవాలి వీళ్ళకి డబ్బులు అంటే, ఇచ్చేసామనుకో ఒకవేళ పొరపాటున మొహమాటాలు ఉంటాయి ఊర్లో, తెలిసిన మొహాలు ఉంటాయి. సరే వస్తారా, చేతికి తీసుకుంటారా, రేపు ఇస్తామ్మా, కుట్టేవా కుట్టలేదని వచ్చాంలే, కుట్టేసా సరేలే ఇంటికి వెళ్ళి వేసుకొని చూసి ఏమైనా లూజ్ ఏమైనా ఉంటే తీసుకొస్తామా, అప్పుడు తెచ్చిస్తాలే డబ్బులు. ఇంకనంతే, ఇంక నువ్వు వచ్చేదిలే మనకి ఇచ్చేదిలే. లేదు వాళ్ళ ఫోన్ నెంబర్ ఏమైనా మన కాడ ఉందనుకోండి, ఫోన్ చేస్తామనుకో, ఓకే ఫస్ట్ ఫోను లిఫ్ట్ చేస్తారు, ఇస్తా సాయంత్రం వస్తున్నా, అదిగో రేపు వస్తున్నాను అంటారు. తర్వాత తర్వాత ఫోన్ ఎత్తడం కూడా మానేస్తారు. ఇంకా ఏదో ఒక రకంగా ఎప్పుడొకప్పుడు కనిపించి అడిగామనుకోండి, ఒక 2-3 సార్లు అడగగానే వాళ్ళ కోపాలు కూడా వస్తాయి. ఏమే మీకు ఇవ్వాల్సిన డబ్బులు కూరదులేం బాగుంలే ఇస్తాంలే, యాడికి పోతామా డబ్బులు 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 అనే యాడికి బాగుంలే, ఇల్లు అమ్ముకునేమి ఊరు వదిలేసి పోవడంలే, ఇట్లాంటి మాటలు చెప్తూ ఉంటారండి. మాకైతే పల్లెటూరుల్లో అసలు ఎలా ఉంటుందంటే సర్రని లేస్తుంది బీపీ. అంతే కదా, అంత కష్టపడి మనం పని చేసినప్పుడు అసలు డబ్బులు రాని దానికి ఎందుకండి పని చేయడము? ఉదయం నుంచి సాయంత్రం దాకా కూర్చొని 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 నడుములు కూలిపోతుంటాయి, కళ్ళల్లో నుంచి నీళ్లు కారుతుంటాయి, తలనొప్పులు వస్తుంటాయి, నడుముల నొప్పులు వస్తుంటాయి. ఇవన్నిటినీ దాటుకుంటూ మేనేజ్ చేసుకుంటూ ఎందుకు కుట్టేది? డబ్బుల కోసమే కదా. అలాంటప్పుడు మీరు ఏమి ఇవ్వకుండా చేతులు ఊపుకుంటూ వచ్చి తీసుకెళ్తుంటే ఎలా ఉంటుంది చెప్పండి అసలు. అసలు స్టార్టింగ్లో నేను ఇలాగే ఉండేదాన్నండి. అసలు ఎలా అంటే సరే రేపు ఇస్తాంలే ఎల్లుండి ఇస్తామంటే ఇచ్చేసేదాన్ని. ఇప్పుడు మాత్రం చాలా వరకు మారాను, ఇంకా కాస్తో కూస్తో ఇంకా ఉంది. ఏం చేస్తున్నానంటే కనుక ఏం లేదండి, ఇప్పుడు మాత్రం వచ్చిన వాళ్ళు డబ్బులు తీసుకురాకుండా కనుక వచ్చారంటే చూసి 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 అయిపోయింది కాబట్టి ఇప్పుడు మాత్రం మొహమాట లేకుండా చెప్పేస్తున్నాను, డబ్బులు ఇస్తేనే బ్లౌజులు ఇస్తాను, లేకపోతే ఇవ్వను అని చెప్పేస్తున్నాను. ఇలా చెప్తా కూడా కొంతమంది దగ్గర కూడా బోల్తా పడుతున్నానండి ఇప్పుడు కూడాను. ఇంకా పండగప్పటి నుంచి ఇప్పటికి కూడా డబ్బులు ఇవ్వకుండా ఉండేవాళ్ళు కూడా ఉన్నారనమాట. సరేలే మాకు ఏదో పనులు ఉన్నాయి రాలేకపోయామని కొంతమంది, కుట్టి పెట్టిన బ్లౌజులు కూడా తీసుకెళ్ళాలి కొంతమంది, అర్జెంట్ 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 అని చెప్పేసి. ఇంక పోనీలే కుట్టిన వాళ్ళు వచ్చారు, వచ్చిన వాళ్ళు ఏం చేశారు, పూర్తి డబ్బులు ఇవ్వకుండా సగం ఇచ్చేది సగం ఆపేసేది. ఆ తర్వాత ఒక బ్లౌజో ఒక శారీయో మనకాడు ఉండేదానికి వాళ్ళు ఇచ్చే డబ్బులకి సంబంధం లేకుండా ఉంటుంది అనమాట అసలుకి. ఆ తర్వాత దానికి వస్తల్లా ఆ చీర ఎత్తుకెళ్ళేటప్పుడు మొత్తం ఇచ్చేసి తీసుకోపోతాలే అని చెప్తా ఉంటారు. సరేలే మాకు కుదరలేదు, ఇదిగో ఆ ఖర్చులు అయిపోయినాయి ఈ ఖర్చులు అయిపోయినాయి, పండగ పూట కొత్త చీర కట్టుకుందామని కదా అన్నప్పుడు మనకు కూడా కొద్దిగా కాకపోతే కొద్దిగైనా మనసు చలిస్తుంది కదండి. సర్లే పోనీలే ఇద్దాంలే అని చెప్పేసి వాళ్ళు డబ్బులు ఇవ్వకపోయినా కానీ సరే తర్వాత వస్తారు కదా అప్పుడు ఇస్తారులే అనుకుంటే ఈ రోజుకు తిరిగి మళ్ళీ చూడాల వాళ్ళు, అలా ఉంటుందన్నమాట. అయ్యో పాపం అనుకున్నామంటే మనం బోల్తా పడినట్టే. ఇంత తెలిస్తే కూడా నేను బోల్తా పడతానే ఉన్నానండి, ఇంకా కూడా పడుతున్నాను.
గట్టిగా మొహమాటం లేకుండా చెప్పగలిగితేనే ఈ టైలరింగ్లో డబ్బులు అనేవి వస్తాయండి. మొహమాటానికి పోయామంటే రూపాయి రాదు. నాకు ఇది మాత్రం బాగా క్లియర్గా అర్థమైందనమాట. కొద్దిగా మొహం ఎరిగిన వాళ్ళకి మనం ఇప్పటికీ నేను చెప్పడానికి మొహమాట పడుతున్నాను. నాకు వాళ్ళు సరిగా తెలియదు అన్నప్పుడు మాత్రం వాళ్ళకి చెప్పేస్తున్నా. ఎందుకంటే లేదమ్మా మీరెవరో కూడా తెలీదు, మీరు ఎప్పుడు వస్తారో ఎప్పుడు ఇస్తారో, ఇస్తేనే ఇస్తాను లేకపోతే ఈయనని. అలా కాకుండా కొంతమంది దగ్గర అయితే చెప్పాను కదా, తెలిసి తెలిసి కూడా డబ్బులు రావని తెలిసినప్పటికీ బోల్తా పడతానే ఉన్నాను. వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు దండుకోలేక పుస్తకాలు నిండిపోతున్నాయండి. ఇవ్వాల్సిన డబ్బులు రాసుకుంటూ ఉంటే పుస్తకాలు నిండిపోతున్నాయి. ఆడ నోట్స్ నిండిపోతుంది కానీ డబ్బులు అయితే రావడంలే, అసలు ఏం అర్థం కావడంలే. మళ్ళీ షాపుకు రెంట్ కట్టాలా, కరెంటు కట్టాలా, ఎవరు కట్టాలి ఇవన్నీ చెప్పండి? ఒక షాప్ రన్నింగ్ చేయాలంటే ఎంత కష్టము. ఇక్కడ మిగతా వాళ్ళందరూ సగం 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 ఇచ్చుకుంటా వచ్చి ఆపేసే వాళ్ళు ఉంటారు. అసలు ఇవ్వకుండా ఇదిగో సాయంత్రమే వచ్చేస్తా, ఇప్పుడే ఇదిగో ఇంటికి పోతే ఫోన్ పే కొట్టేస్తా అని చెప్తారు కొంతమంది అయితే. ఇంటికి పోయంగానే కొట్టేస్తాను, ఫోన్ తేలేదా లేకపోతే కొట్టేసి ఉండేదాన్ని, కుట్టావో కుట్టలేదు అని చెప్పేసి అడిగి పోదామని వచ్చిన, సరే కుట్టేసాను అంటుంటివి, ఇంటికి పోయి ఫోన్పే కొడతాలే ఇట్లా చెప్పేవాళ్ళు ఉంటారు. ఇదిగో ఆనాకు వచ్చిస్తానంటారు. ఇలా రకరకాలుగా చెప్పి మోసపోతానే ఉన్నానండి, ఇంకా కూడా మోసపోతున్నాను. ఇక మీరు కూడా నాలాగా మొహమాటాలు ఏమన్నా ఉంటే మొహమాటాలు తీసి దెబ్బలో వేసేసేయండి, లేకపోతే డబ్బులు అయితే రూపాయి రావు. మనకి ఇలా చేతిలో డబ్బులు పెడితేనే వాళ్ళ చేతుల్లో ఇలాగా మనం బట్టలు అనేవి ఇవ్వాలన్నమాట. వాళ్ళకి బ్లౌజులు కుట్టేసి ఇచ్చేసామంటే కనుక పిచ్చి కుక్కలాలు మనం తిరగాల్సిందే. మన కాడగానే వాళ్ళు బట్టలు ఉన్నాయనుకోండి ఎత్తుక్కుంటా వాళ్ళు వస్తారు. వాళ్ళ నుండి బట్టలు ఉంటేనే వాళ్ళు ఇవ్వటంలే, లేకపోతే ఇంకేడ నుంచి వస్తారు వీళ్ళు, ఇంక రారు. ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు కొంతమంది. అట్లాంటి వాళ్ళని గమనించుకొని వాళ్ళ వరకు ఇవ్వచ్చు. కొన్ని మొండి గిరాకులు ఉంటాయి, వాళ్ళకి ఇచ్చామంటే ఇంక ముగించుకోవాలా. అదండి నేను చెప్పేది. దయచేసి మనమే మారాలి, వాళ్ళు కాదు మారాల్సింది.
కాబట్టి వాళ్ళు బ్లౌజులకు వచ్చినప్పుడు డబ్బులు తీసుకురా పొమ్మ ఇస్తాను అని మనం గట్టిగా కానీ ఉండగలిగితే ఖచ్చితంగా డబ్బులు వస్తాయండి. అలా లేకపోతే మాత్రం నాలాగా బాధపడతా ఉండాల్సిందే. మీరైతే ఇలాంటి పొరపాటు చేయబాకండి. నేను ఆల్మోస్ట్ చాలా వరకు ఇప్పుడిప్పుడు చెప్తున్నాను, ఇంకా కాస్త అనేది ఉందన్నమాట మొహమాటం, అది కూడా తీసేస్తే కానీ నేను షాప్ అనేది కూడా రన్నింగ్ చేయలేను.
సో డబ్బులు రావాలి అంటే మన చేతుల్లోనే ఉందండి. మనం స్ట్రాంగ్గా ఉంటేనే తప్ప డబ్బులు అనేవి రావు. ఇక నుంచైనా సరే ఎవరికైనా నాలాగా మొహమాటాలతోటి మీరు కనుక ఉన్నట్లయితే ఏ మాత్రం మొహమాటం లేకుండా చెప్పేయండి, లేదంటే డబ్బులు అయితే అస్సలు రావండి మొహమాటానికి పోతే. ఇది ఒక్కటే నేను చాలా స్ట్రాంగ్గా చెప్తున్నాను మీకు, ఎందుకంటే నేను ఫేస్ చేశాను, ఆల్రెడీ ఫేస్ చేస్తున్నాను. ఓకేనా? ఇలా ట్రై చేయండి, డబ్బులు వస్తాయండి. Okay, bye.